Good evening to all. అందరికీ నమస్కారం. నేను సురేష్, మీ Badvelpillodu. Badvel పట్టణంలో పోరుమామిల రోడ్లో ఉన్నటువంటి వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం నందు దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అంటే ఇవాల్టి రోజున ఇక్కడ ప్రత్యేకత ఏంటి అంటే, హైదరాబాద్, తెలంగాణ హైదరాబాద్ లో క్రైమ్ బ్రాంచ్ డిపార్ట్మెంట్ లో Assistant Commissioner of Police Kiran Kumar, Assistant Commissioner of Police Crime Branch Department నుంచి ఇవాల్టి రోజున ఆయన మన బద్వేల్ పట్టణంలో ఉన్నటువంటి వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారిని దర్శించుకోవడమే జరుగుతుంది. సార్, ఎలా ఉన్నాయి ఇక్కడ ఏర్పాట్లు? మీరు ఇక్కడ అమ్మవారిని దర్శించుకున్నారు కదా, మీ యొక్క అనుభూతి ఏ విధంగా ఉంది?
మొట్టమొదటగా అందరికీ బద్వేల్ పట్టణ వాసులందరికీ కూడా ఈ నవరాత్రుల సందర్భంగా దుర్గామాత ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేపు బ్రహ్మంగారి మఠంలో మేము ఒక జనరల్ బాడీ మీటింగ్ ఒకటి పెట్టుకున్నాము కమ్యూనిటీ వైజ్. దానికి అటెండ్ కావడానికి నేను, నా పేరు K M Kiran Kumar, Assistant Commissioner of Police, Hyderabad Economic Offences Wing ఏసీపీగా పనిచేస్తున్నాను. నాతో పాటు హైదరాబాద్ జిల్లా అడిషనల్ డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ అండ్ జిల్లా రెవెన్యూ అధికారి గారు గౌరవనీయులు శ్రీ వెంకటాచారి గారు, అలాగే పారిశ్రామికవేత్త డాక్టర్ తుంపాల వెంకటేశ్వరరావు గారు, అలాగే బీజేఎంసీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ నాగార్జున గారు కూడా నాతో పాటు రేపు బ్రహ్మంగారి మఠంలో ఈ సర్వసభ్య సమావేశం అటెండ్ కావడానికి రావడం జరిగింది. అయితే బద్వేల్ పట్టణంతో నాకు చాలా అనుబంధం ఉంది. గౌరవనీయులు ఇక్కడ బద్వేల్ పట్టణ ప్రముఖులైనటువంటి శివనారాయణ, అలాగే వారి మిత్ర బృందము, వాళ్ళ బంధుగణం అందరూ కూడా పేరు పేరున అందరికి కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎప్పుడు బద్వేల్ పట్టణానికి వచ్చినా మీ అందరి అభిమానాలు మమ్మల్ని, మా హృదయాల్ని చిల్లింపజేస్తాయి. సురేష్ గారు కానీ, రమణ గారు కానీ, అలాగే వెంకట సుబ్బయ్య కానీ, అలాగే మిగతా వాళ్ళ పేర్లన్నీ నాకు నోటి మీద రావటం లేదు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఇక్కడ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో చాలా అద్భుతమైన అలంకరణ, అద్భుతమైన ఆదరణ, మన గౌరవ చైర్మన్ గారు చిన్న సుబ్బారావు గారి ఆదరణ కానీ వాళ్ళ హాస్పిటాలిటీ కానీ చాలా హ్యాపీ అనిపించింది. ఈ నవరాత్రులందరూ కూడా భక్తి ప్రపత్తులతో ముగించాలని చెప్పి అమ్మవారికి మరి ఇక్కడ నిమజ్జనం చేస్తారో లేదో విగ్రహాన్ని, మరి ఇక్కడ ఆ సంప్రదాయం లేదు. హైదరాబాద్ నగరంలో అయితే వినాయక నిమజ్జనం లాగానే ఆల్మోస్ట్ ఆ స్థాయికి దేవీమాత విగ్రహ నిమజ్జన జరుగుతుంది హైదరాబాద్లో. సో మీరు కూడా ఈ నవరాత్రులు శుభప్రదంగా ఎంతో భక్తి ప్రపత్తులతో కంప్లీట్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇవాల్టి రోజున అమ్మవారి రెవెన్యూ అధికారి కమ్ మెజిస్ట్రేట్ మనతో రమణాచారి గారు, వారి యొక్క వెంకటాచారి గారు ఉన్నారు. వారి యొక్క అనుభూతి తెలుసుకుందాం.
సో శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. సో ఈరోజు మా మిత్రులు కిరణ్ కుమార్తో సహా మిగతా మిత్రులతో సహా ఈరోజు ఇక్కడికి కన్యకా పరమేశ్వరి ఆలయానికి రావడం, అమ్మవారిని దర్శించుకోవడము చాలా సంతోషం. అమ్మవారి యొక్క కృపకు పాత్రులమైనామని చెప్పేసి చాలా సంతోషంగా ఉంది. మరి ఈరోజు సో గౌరవ అధ్యక్షుల యొక్క ఆధ్వర్యంలో కమిటీ సభ్యులందరూ కూడా చాలా ఈ పట్టణంలో రంగరంగ వైభవంగా ఈ నవరాత్ర కార్యక్రమాలను చేపట్టడం అనేటువంటిది చాలా సంతోషం. సో తప్పకుండా మరి ఈ యొక్క అమ్మవారి యొక్క ఆశీస్సులు బద్వేలు పట్టణంలో, అదేవిధంగా ఈ యొక్క చైర్మన్ వారి యొక్క కమిటీ సభ్యుల కుటుంబాల పట్ల, అదేవిధంగా ప్రజలందరి పట్ల వారి యొక్క చల్లని చూపు ఉండాలని చెప్పేసి అని, సో సుఖశాంతులతోటి నిండు సంతోషాలతోటి జీవించాలని చెప్పేసి అని ఈ సందర్భంగా కోరుకుంటూ నాకు ఈ దర్శన భాగ్యాన్ని కలిగించినటువంటి కమిటీ చైర్మన్కు, అధ్యక్షులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మనతో హైదరాబాద్ స్వామీజీ ఒక్క ఒక్క సెకండ్, బీజేఎంసీ నాయకుడు, బహుశా హిందూ బీజేఎంసీ నాయకుడు నాగార్జున గారు, బహుశా మన హిందూ ధర్మంలో భారతీయ జనతా పార్టీ అంటే సనాతన ధర్మం అని ఆయన ఇవాల్టి రోజున భవానీ మాలలో కూడా రావడం అనేది ఒక అదృష్టం. సార్, ఒక భవానీ మాల వేశారు నవరాత్రుల్లో, అలాగే మా బద్వేల్ పట్టణంలో ఉన్నటువంటి అమ్మవారిని దర్శించుకున్నారు. బయట నుంచి వచ్చేటప్పుడు మీరు ఏర్పాట్లు కూడా చూశారు. అంటే ఏ విధంగా అనిపించింది మీకు ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారిని దర్శించుకున్న తర్వాత మీకు ఏ విధమైనటువంటి అనుభూతి కలిగింది?
అందరికీ నమస్తే అండి. ముఖ్యంగా బద్వేల్ వాసులందరికీ కూడా ఆ, నవరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు ఆ, ఎంతో ఘనంగా ఇక్కడ అమ్మవారి ఉత్సవాలు జరుగుతున్నాయి బద్వేల్లో. ఆ, బద్వేల్లో వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి సందర్శించుకునే అవకాశం ఈరోజు అదృష్టం మాకు కలిగింది. ఆ, అయితే అమ్మవారిని చూస్తే రెండు కళ్ళు సరిపోవట్లేదు. అలాగే ఇక్కడ ఆర్భాటం కానీ, తర్వాత ఇక్కడ ఇక్కడ జనాలు కానీ, బద్వేల్ వాస్ వాస్తవ్యులైన వాళ్ళు కానీ చాలా చాలా ఎంతో అత్యద్భుతంగా ఈ ఆర్గనైజ్ చేశారు. అలాగే కమిటీ ఆ, కమిటీ చైర్పర్సన్స్, కమిటీ మెంబర్స్ అందరూ కూడా ఆ, ఈ రాత్రి ఈ రాత్రి వేళలో ఇంత లేట్ అయినా కూడా మా మా కోసం వేచి ఉండి వారి ఆ, అత్యద్భుతమైన హాస్పిటాలిటీతో మమ్మల్ని అందరినీ ఇక్కడ రిసీవ్ చేసుకోవడం జరిగింది. చాలా చాలా thanks అండి. బద్వేల్ ఆ, వాస్తవులందరికీ కూడా చాలా thanks. అమ్మవారు నిజంగా ఆ, కళ్ళల్లో ఇంకా మెదులుతున్నారు. అంత ఆనందంగా ఉంది అమ్మవారిని చూస్తుంటే. ధన్యవాదాలు.
Thank you sir, thank you Bhavani. అలాగే గౌరవ హైదరాబాద్ జిల్లా ఏసీపీ కిరణ్ కుమార్ గారికి మా యొక్క Badvel pillodu యూట్యూబ్ ఛానల్ తరపు నుంచి ధన్యవాదములు సార్.
నమః నమః పండితశ్రీలామయాయ నమః అరుణాయ నమః భౌరవహికే నమః సౌందర్య సంహితాయ నమః మహాశక్తి సమన్వితాయ నమః సర్వదేవాయ నమః సర్వదేవాయ నమః వైశ్యాయ ప్రదీపాయ నమః మహనీయకులాయ నమః భక్తసమీక్షాయ నమః సర్వసత్యనాశినాయ నమః ఉమామపుత్రికాయ నమః కరుణాసాగరాయ నమః ఆదియాయ నమః, పుష్పప్రవణకారిణే నమః, సూర్యాయ నమః, మహాతాపనీయాయ నమః, నీలకంఠ నమః, నమః నమః, కులాచార ప్రవర్తనే నమః, దేవి జగద్గులోకాయ నమః, కరుణాకరాయ నమః, వివాహవిదాయ నమః, ధీరాయ నమః, ఆదిత్యాయ నమః.
భారతీయ జనతా పార్టీలో బీజేఎంసీ భారతీయ జనతా మజ్దూర్ సెల్ రాష్ట్ర అధ్యక్షుడు, తెలంగాణ రాష్ట్ర డాక్టర్ నాగార్జున. సుబ్బారావు గారు, మన జక్కా సుబ్రహ్మణ్యం గారు.
హరి హరి.
హరీష్.
పోరా.
క్లోజ్.